అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నీతోనే నేను ఐదవ భాగము. చైత్ర దేవుడా నువ్వే కాపాడాలి అని అనుకొని అక్కడే నిలబడుతుంది. నైనా చైత్రను అలా పిలవటం చూసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఏమీ అర్థం కాదు. వాళ్ళు చైత్ర ఏమిటిదంతా, ఏమైంది అసలు అని అడుగుతారు. నాతో పాటు వీళ్ళెందుకు పాపం ఇబ్బంది పడటం అని మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుండి అని అంటుంది. మరి నువ్వు అని అడుగుతారు వాళ్ళు. నేను తర్వాత వస్తా వెళ్ళండి అంటుంది. నిన్ను వదిలేసి మేమెలా వెళ్తాము అని అంటారు. చైత్ర అబ్బా నేను చెప్తున్నానుగా, నాకేం పర్వాలేదు, నేను వస్తా, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అని కొంచెం సీరియస్గా చెప్తుంది. దానితో వాళ్ళు చైత్ర అంత కోపంగా చెప్తుంది అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది అని ఎగ్జిట్ డోర్ నుండి బయటికి వెళ్తారు. బయటకు వెళ్ళాక సుధా, మనం చైత్రని వదిలేసి ఇలా వెళ్ళటం ఏం బాలేదు, నాకెందుకో భయంగా ఉంది, చైత్ర ఏదైనా ప్రాబ్లంలో ఉందేమోనని అని అనుకుంటుంది. రేఖ, నాకు అలాగే ఉంది. ప్రియ, పోనీ లోపలికి వెళ్దామా అని అడుగుతుంది. సుధ, వద్దు చైత్ర చెప్పింది కదా మనల్ని బయటికి వెళ్ళమని చెప్పి ఒక పని చేద్దాం, చైత్ర వచ్చేదాకా మనం ఇక్కడే వెయిట్ చేద్దాము, ఒకవేళ ఎంతసేపటికి రాకపోతే మనమే లోపలికి వెళ్దాము అని అంటుంది. ప్రియ, ఓకే, ఇంకా ఏదైనా ప్రాబ్లం అయితే అప్పుడు వినోద్తో మాట్లాడదాం అని చెప్పి అక్కడే నిలబడి ఉంటారు. శశాంక్ ఇంకా నైనా సీరియస్గా చైత్ర దగ్గరకు వస్తారు. వాళ్ళని చూసి చైత్రకి బాగా టెన్షన్ వస్తుంది. కానీ తన టెన్షన్ని పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతుంది. శశాంక్, మీరేనా చైత్ర అంటే అని అడుగుతాడు. చైత్ర ఎస్ సార్ అని అంటుంది. శశాంక్, నేను మీకు బాగా తెలుసు అని చెప్పారంట, కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ ఎక్కడ చూడలేదు, మనం ఎప్పుడూ కలవలేదు కూడా అని అంటాడు. అప్పటికి ఆ ఆఫీస్లో కొంతమంది స్టాఫ్ వాళ్ళ మేనేజర్ కొంచెం గట్టిగా మాట్లాడటం వినపడి అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. శశాంక్ అంత సీరియస్గా అడుగుతూ ఉంటే చైత్ర ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతూ ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడుతుంది. శశాంక్, అంతేకాకుండా మిమ్మల్ని లోపలికి పంపించకపోతే అని మా ఎంప్లాయ్కి వార్నింగ్ కూడా ఇచ్చారంట అని అడుగుతాడు. చైత్ర నైనా వంక చూస్తుంది. నైనా, ఇందాక చాలా మాటలు మాట్లాడావు కదా, ఇప్పుడు మాట్లాడు అన్నట్టు చూస్తుంది. చైత్ర, ఈ నైనా నన్ను బాగా బుక్ చేసింది అని మనసులో తిట్టుకొని, యాక్చువల్లీ సార్ చిన్న మిస్అండర్స్టాండింగ్ అయ్యింది అని నెమ్మదిగా చెప్తుంది. లోపల వర్క్ చేసుకుంటున్న వినోద్ వాళ్ళ మేనేజర్ ఎవరి మీద అరుస్తున్నట్టు అనిపించడంతో తను కూడా లేచి బయటకు వస్తాడు. వినోద్కి ఎదురుగా ఉన్న చైత్ర కనిపిస్తుంది. చైత్రను చూసి బాస్ చైత్ర మీద ఎందుకు అరుస్తున్నాడు అని అనుకుంటాడు. శశాంక్, అసలు అపాయింట్మెంట్ లేకుండా లోపలికి ఎవరు ఎలా రానిచ్చారు, మీరు లోపలికి ఎలా వచ్చారు అని అడుగుతాడు. చైత్రతో పాటు ఆ మాట విన్న వినోద్కి గుండె జారినంత పని అవుతుంది. వినోద్, ఓరి దేవుడో, వీళ్ళేం చేశారో ఏంటో, ఇంకా ఈరోజు నన్ను ఆ దేవుడే కాపాడాలి అని అనుకుంటూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి తన డిజైన్ బ్రోచర్ని శశాంక్ రూమ్లో మర్చిపోవటంతో హర్ష లోపలికి వస్తూ ఉంటాడు. అక్కడ శశాంక్ ఎవరి మీదో అరుస్తూ ఉండటం వినిపించి హర్ష అక్కడికి వెళ్ళి, What happened Shashank అని అడుగుతాడు. ఆ వాయిస్ హర్షది అని గుర్తుపట్టిన చైత్ర వెనక్కి తిరుగుతుంది. అక్కడ ఉన్న హర్షని చూసి చైత్రకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపిస్తుంది. చైత్రని అక్కడ చూసి హర్ష షాక్ అయ్యి చైత్ర నువ్విక్కడ అని అడుగుతాడు. వెంటనే చైత్ర హర్ష దగ్గరికి వెళ్తుంది. అక్కడ కొంతమంది స్టాఫ్ ఇంకా అక్కడే ఉండి చూస్తూ ఉండటంతో వాళ్ళందరి హర్ష వైపు సీరియస్గా చూస్తాడు. దానితో వాళ్ళు అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అక్కడున్న వినోద్ హర్షని చూసి అబ్బా హర్ష సార్ నిజంగా దేవుడిలా వచ్చారు అని అనుకొని లోపలికి వెళ్తాడు. ఇందాక శశాంక్ గట్టిగా మాట్లాడుతుంది చైత్రతోనేనా అని అర్థమైన హర్షకి బాగా కోపం వచ్చి Harsha what is this Shashank అని అడుగుతాడు. శశాంక్ ఈ అమ్మాయికి హర్ష సార్ తెలుసా అని షాక్ అయ్యి సార్ అది అని ఏదో చెప్పబోతాడు. Harsha whatever it baby Shashank ఒక అమ్మాయితో మాట్లాడే పద్ధతి ఇదేనా, అది అందరి ముందు అని అడుగుతాడు. అంత పెద్ద కంపెనీ మేనేజర్ హర్షని చూసి భయపడటంతో చైత్ర హర్ష వైపు అలాగే చూస్తూ ఉంటుంది. శశాంక్ సారీ సార్ అని అంటాడు. హర్ష సారీ చెప్పాల్సింది నాకు కాదు అని సీరియస్గా అంటాడు. శశాంక్ సారీ చైత్ర గారు అని చెప్తాడు. అది విని చైత్ర మనసులో బాగా అయింది. లేకపోతే ఇందాకటి నుండి నేను చెప్పింది వినకుండా నా మీద ఊరికే అరుస్తున్నాడు అని అనుకొని పైకి మాత్రం అయ్యో పర్లేదు సార్, ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇలా జరిగింది అని అంటుంది. నైనాకి అక్కడ జరుగుతుందంతా ఏమీ అర్థం కాదు. నైనాని అలా చూసిన చైత్ర ఈ మేనేజర్తో పాటు ఈ నైనాకి కూడా హర్ష క్లాస్ పీకితే బాగుండు, లేకపోతే ఇందాక మేనేజర్ నన్ను తిడుతూ ఉంటే నా వైపు ఎలా చూసిందో అని అనుకుంటూ ఉంటుంది. శశాంక్ చైత్రకు సారీ చెప్పడంతో హర్ష కొంచెం కూల్ అయ్యి హర్ష శశాంక్ నా డిజైన్ బ్రౌచర్ నీ రూమ్లో ఉన్నాయి, వాటిని మీటింగ్ రూమ్లో పెట్టించు అని అంటాడు. శశాంక్ ఓకే సార్ అని చెప్పి అక్కడ నుండి వెళ్తాడు. నైనా కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోవటంతో హర్ష చైత్ర ఇంతకీ నువ్విక్కడేంటి అని అడుగుతాడు. చైత్ర అది నేను అని చెప్పబోతూ ఉంటే ఓకే లోపల కూర్చొని మాట్లాడుకుందాం పద అని చెప్పి మీటింగ్ రూమ్ వైపు వెళ్తూ ఉంటారు. ఆ మీటింగ్ రూమ్కి అడ్మినిస్ట్రేషన్ డెస్క్ నుండి వెళ్ళాల్సి రావటంతో హర్ష చైత్ర నైనా ముందు నుండి వెళ్తూ ఉంటారు. హర్ష అక్కడికి వస్తూ ఉండటంతో అక్కడే కూర్చున్న నైనా లేచి నిలబడుతుంది. అది చూసి చైత్ర ఈ నైనాకి కూడా చిన్న జర్క్ ఇవ్వాలి ఎలా అని అనుకుంటూ ఇప్పుడు హర్షని చూసి లేచి నిలబడింది కదా, నా గురించి హర్ష ఆ మేనేజర్ని తిట్టాడు కదా, సో నేను హర్షకి బాగా క్లోజ్ అని అనుకుంటుంది. సో నన్ను చూసి కూడా లేచి నిలబడుతుంది. కాసేపు ఆ నైనాకి కాళ్ళు నొప్పులు వచ్చేలా చేద్దాం అని అనుకొని కానీ ఎలా, అయ్యో ప్రియ వాళ్ళు నా గురించి టెన్షన్ పడుతూ ఉంటారు, వాళ్ళకి ఎలాగో కాల్ చేయాలి కదా, ఆ కాల్ ఏదో అక్కడే ఉండి చేస్తే వావ్ అని అనుకొని హర్ష గారు వన్ మినిట్ మా ఫ్రెండ్స్కి కాల్ చేసి వస్తా అని అంటుంది. Harsha it's okay you can go అని అంటాడు. దానితో చైత్ర ఫోన్ తీసుకొని మళ్ళీ నైనా దగ్గరికి వస్తుంది. చైత్ర అనుకున్నట్టే నైనా లేచి నిలబడుతుంది.
చైత్ర. అది చూసి చైత్ర ఇప్పుడు చెప్తా నీ పని అని అనుకొని నైనా ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి మీరు కంగారు పడొద్దు, నేను బాగానే ఉన్నా అని అంటుంది. నీకోసం మేము బయట వెయిట్ చేస్తున్నామని అంటారు. చైత్ర అయ్యో అవునా, మీరు హాస్టల్కి వెళ్ళిపోండి, నేను వచ్చాక చెప్తా అంతా అని నైనా వైపు చూస్తూ కాసేపు అలాగే మాట్లాడుతూ లేకపోతే అపాయింట్మెంట్ కావాలంట అపాయింట్మెంట్ అని అనుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. నైనాకి చైత్ర ఇదంతా కావాలని చేస్తుంది అని అర్థమై వామ్మో ఈ అమ్మాయి సామాన్యమైనది కాదు అని అనుకుంటుంది నైనా. చైత్ర అక్కడే కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. కాసేపటికి చైత్రకి గుర్తు వస్తుంది, అయ్యో లోపల హర్ష నా గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, ఈ నైనాకి ఈ పనిష్మెంట్ చాలే అని చెప్పి ఫోన్ కట్ చేసి హర్ష దగ్గరికి వెళ్తుంది. చైత్ర మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించాను సారీ అని అంటుంది. హర్ష నో నో, ఒక ఇంపార్టెంట్ కాల్ రావటంతో నేను ఇప్పటిదాకా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నా, ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అని అంటాడు. చైత్ర జరిగిందంతా చెప్తుంది. అది విని హర్ష గట్టి గట్టిగా నవ్వుతాడు. చైత్ర ఏంటి నేను చెప్పింది వింటే మీకు నవ్వు వస్తుందా అని అడుగుతుంది. హర్ష నాకే కాదు ఎవరికైనా నవ్వు వస్తుంది అని అంటాడు. చైత్ర సీరియస్గా చూస్తుంది. చైత్రాన్ని అలా చూసి హర్ష ఓకే పోనివ్వు, నువ్వే చెప్పు, మనకు తెలియని వాళ్ళు ఎవరో వచ్చి మనం బాగా తెలుసు అని చెప్పటం, అంతేకాకుండా మన వాళ్లకు వార్నింగ్ కూడా ఇవ్వటం అని మళ్ళీ నవ్వుతాడు. చైత్ర అయినా ఇందులో నా తప్పేముంది, ఆ ఆఫీస్ బాయ్ కన్ఫ్యూజ్ అయ్యాడు, అయినా ఆడపిల్ల అని కూడా చూడకుండా అందరి ముందు అలా మేనేజర్ నా మీద అలా అరవటం కరెక్టేనా అని అడుగుతుంది. హర్ష అది మాత్రం కరెక్ట్ కాదు, అందుకే కదా నీకు నీకు తన చేత సారీ చెప్పించాను అని అంటాడు. చైత్ర అవును చాలా thanks, correct టైంకి వచ్చి నన్ను సేవ్ చేశారు, లేకపోతే నా పని అయిపోయేది అని అంటుంది. అవును ఈ కంపెనీ మీదేనా అని అడుగుతుంది. హర్ష కాదు అని అంటాడు. చైత్ర మరి అతను మిమ్మల్ని సార్ అని ఎందుకు పిలుస్తున్నాడు? హర్ష ఇది మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ది, బట్ ఆ అంకుల్ యుఎస్లో ఉంటారు, అందుకే ఈ కంపెనీ కూడా మా డాడీనే చూసుకుంటూ ఉంటారు అని అంటాడు. చైత్ర ఇంత పెద్ద కంపెనీ వాళ్ళ డాడ్ చూసుకుంటుంటే మరి హర్ష ఎందుకు మీనాక్షి కన్స్ట్రక్షన్లో జాబ్ చేస్తున్నాడు? ఈ కంపెనీ కన్నా ఆ కంపెనీ పెద్దదేనా? ఓకే హర్షనే అడుగుదాం అని అనుకునే లోపు హర్ష నువ్వు వచ్చి ఇంతసేపు అయినా ఏం తీసుకోలేదు చెప్పు, ఏం తీసుకుంటావు చెప్పు, కాఫీ టీ ఆర్ జ్యూస్ అని అడుగుతాడు. చైత్ర నాకు అవేమీ వద్దు. హర్ష ఫస్ట్ టైం ఈ ఆఫీస్కి వచ్చావు కదా, ఏదో ఒకటి తీసుకో అని అంటాడు. చైత్ర తీసుకుంటా, బట్ మీరు ఆఫర్ చేసినవి కాదు వేరేది అని అంటుంది. హర్ష ఇంకేంటి అని అంటాడు.
చైత్ర మా కాలేజ్ ఫెస్ట్కి స్పాన్సర్షిప్ కావాలి అని అడుగుతుంది. హర్ష స్పాన్సర్షిపా? చైత్ర అవును, నెక్స్ట్ వీక్ మా కాలేజ్లో ఫెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. దానికి స్పాన్సర్షిప్ కలెక్ట్ చేసే పని మా సెక్షన్లో మా బ్యాచ్కి ఇచ్చారు. దాని గురించి నేను మా ఫ్రెండ్స్ టూ డేస్ నుండి అన్ని కంపెనీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాము అని అంటుంది. హర్ష అంత కష్టపడటం ఎందుకు, నాకు ఒక ఫోన్ కాల్ చేస్తే సరిపోయేది కదా అని అంటాడు. చైత్ర మీరు మీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వలేదు కదా. హర్ష నువ్వు అడగలేదు కదా. చైత్ర అమ్మాయిలు అడుగుతారా ఏంటి? అమ్మాయిలు అడగకుండానే అబ్బాయిలు ఫోన్ నెంబర్ ఇవ్వాలి అని అంటుంది. హర్ష నవ్వి ఓ అవునా, నాకు తెలీదు, ఓకే ఫీడ్ చేసుకో అని చెప్పి తన నెంబర్ ఇస్తాడు. చైత్ర నెంబర్ ఫీడ్ చేసుకుంటుంది. ఈలోపు హర్ష తన చెక్ బుక్ తీసి అమౌంట్ రాయబోతూ ఒక్క నిమిషం ఆగి హర్ష చైత్ర నేను ఈ చెక్ బుక్ మీద ఎంత అమౌంట్ కావాలంటే అంత రాసి సైన్ చేయగలను, కానీ అలా తీసుకోవటం నీకు ఇష్టమేనా అని అంటాడు. చైత్ర ఏమీ అర్థం కానట్టు చూస్తుంది. హర్ష చైత్ర వైపు చూసి హర్ష రేపు నీ ఫ్రెండ్స్ అండ్ మీ కాలేజ్లో ఎవరైనా ఈ చెక్ ఎలా వచ్చింది అని అడిగితే నువ్వు ఏం చెప్తావు అని అడుగుతాడు. హర్ష సడన్గా ఆ క్వశ్చన్ అడిగేసరికి చైత్రకి ఏం చెప్పాలో అర్థం కాదు. చైత్ర సిచ్యువేషన్ అర్థమైన హర్ష మేబీ నువ్వు ఇలా చెప్పొచ్చు, నాకు ఆ కంపెనీలో తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల నాకు ఈ స్పాన్సర్షిప్ వచ్చింది అని, బట్ అలా చెప్తే బాగుంటుందా అని అంటాడు. చైత్ర అస్సలు బాగోదు. హర్ష అండ్ ఇందాక నీ మీద శశాంక్ అరవటం ఈ కంపెనీలో అందరికీ తెలుసు, కానీ వాళ్ళెవరికీ నువ్వు వచ్చిన పర్పస్ ఏంటో తెలీదు, వాళ్ళందరికీ నువ్వు ఏంటో తెలియాలి కదా అని అంటాడు. చైత్ర హండ్రెడ్ పర్సెంట్ తెలియాలి అని అంటుంది. హర్ష that's good, అలాంటప్పుడు నువ్వు మీ కాలేజీకి స్పాన్సర్షిప్ నన్ను అడగటం కాదు, నువ్వే సాధించాలి, అది కూడా ఇక్కడే అని అంటాడు. చైత్ర బట్ కానీ ఎలా? హర్ష మీ కాలేజీకి ఈ కంపెనీ అసలు ఎందుకు స్పాన్సర్షిప్ చేయాలి? ఇవ్వటం వల్ల ఈ కంపెనీకి వచ్చే బెనిఫిట్స్ ఏంటో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలవా? చైత్ర చేయగలను అని అంటుంది. హర్ష ఓకే అయితే నేను కాన్ఫరెన్స్ హాల్లో ఒక మీటింగ్ అరేంజ్ చేస్తా, అక్కడికి ఈ కంపెనీ మార్కెటింగ్ స్టాఫ్ వస్తారు, నువ్వు వాళ్ళని నీ ప్రజెంటేషన్తో ఇంప్రెస్ చేసి స్పాన్సర్షిప్ సాధించాలి, ఓకేనా అని అంటాడు. చైత్ర అది వినగానే వావ్ వెరీ గుడ్ ఐడియా, నాకు కూడా మీరు ఫ్రీగా ఇచ్చారు అనే గిల్టీ ఫీలింగ్ కూడా ఉండదు, ఈ ఐడియా చాలా బాగుంది అని అంటుంది. హర్ష ఏదో తెలిసిన వాళ్ళు కదా అని అడిగితే ఇలా చెప్తున్నాడేంటి అని నా మీద కోపంగా ఉందా అని అడుగుతాడు. చైత్ర కోపంగా ఉంది, కానీ మీ మీద కాదు నా మీద. ఎందుకంటే మీకు వచ్చిన ఐడియా నాకెందుకు రాలేదా అని అంటుంది. హర్ష నవ్వి వెరీ గుడ్ చైత్ర, అక్కడ ల్యాప్టాప్ ఉంది, నువ్వు అందులో ప్రిపేర్ అవుతూ ఉండు, నేను ప్రజెంటేషన్కి అరేంజ్మెంట్ చేయమని శశాంక్తో చెప్తా అని రూమ్లో నుండి బయటికి వెళ్తాడు. చైత్ర నిజంగా హర్ష నేను అనుకున్న దానికన్నా చాలా గ్రేట్. ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్కి ఎంత వాల్యూ ఇస్తాడో మొన్న రెస్టారెంట్లో చూసా. అలాగే తను రెస్పెక్ట్ ఇవ్వటమే కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళ చేత కూడా ఇప్పిస్తాడు అని అనుకొని అక్కడ ఉన్న ల్యాప్టాప్ తీసుకొని ప్రిపేర్ అవుతూ ఉంటుంది. హర్ష తను చెప్పినట్టు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చైత్ర దగ్గరకు వచ్చి చైత్ర are you ready అని అంటాడు. Chaitra yes I'm ready అని అంటుంది. హర్ష నీ ప్రజెంటేషన్ రూమ్లో నేను ఉండను, ఎందుకంటే అక్కడ నన్ను చూసి కాకుండా నీ ప్రజెంటేషన్ చూసి నీకు స్పాన్సర్షిప్ ఇవ్వాలి, అందుకే అన్నాడు. చైత్ర ఓకే అని అంటుంది. కాసేపు తర్వాత హర్ష చెప్పినట్టు చైత్ర ఆ ప్రజెంటేషన్ అరేంజ్ చేసిన మీటింగ్ రూమ్లోకి వెళ్తుంది. అక్కడ అందరూ తనకన్నా పెద్దవాళ్ళు ఉండటం అండ్ తను ఎప్పుడూ ఇలాంటి ప్రజెంటేషన్ ఇవ్వకపోవటంతో వాళ్ళందరినీ చూసి చైత్రకి ఫస్ట్ భయమేస్తుంది. కానీ హర్ష చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని ధైర్యం తెచ్చుకొని ప్రజెంటేషన్ ఇస్తుంది. తన ప్రజెంటేషన్ కంప్లీట్ చేసి అక్కడున్న వాళ్ళు రెస్పాన్స్ కోసం చూస్తూ ఉంటుంది. అందరూ సైలెంట్గా ఉండటంతో తనకు బాగా భయం వేస్తుంది. కరెక్ట్గా అప్పుడే అక్కడ ఉన్న అందరిలో శశాంక్ ఫస్ట్ లేచి క్లాప్స్ కొట్టి చైత్ర దగ్గరకు వచ్చి వండర్ఫుల్ చైత్ర గారు, చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చారు, నేను మిమ్మల్ని తక్కువ అంచనా వేశాను అని అంటాడు. ఇందాక అందరి ముందు అరిచిన అతను ఇప్పుడు అందరి ముందు మెచ్చుకుంటూ ఉంటుంటే చైత్రకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడున్న మిగతా వారు కూడా క్లాప్స్ కొట్టి నైస్ ప్రజెంటేషన్ అని మెచ్చుకుంటారు. చైత్రకి ఇదంతా అంత కల నిజమా అని అనిపిస్తూ ఉంటుంది. అందులో ఉన్న మార్కెటింగ్ హెడ్ వచ్చి నైస్ ప్రజెంటేషన్, మా కంపెనీ తరపున మీ కాలేజ్కి అని చెప్పి ఒక చెక్ చైత్ర ఒక చేతిలో పెడతాడు. మిగతా వాళ్ళు కూడా కీప్ it up అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళాక చైత్ర చెక్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో వన్ ల్యాక్ అని ఉంటుంది. అది చూసి చైత్ర సంతోషానికి హద్దే ఉండదు. Oh my god, one lakh rupees చెక్కా, హర్షకి చెప్పాలి అని వెంటనే బయట ఉన్న హర్ష దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఉన్న హర్ష చైత్ర శశాంక్ ఇప్పుడే చెప్పాడు, ప్రజెంటేషన్ చాలా బాగా ఇచ్చావంట కదా అని అంటాడు. చైత్ర వెంటనే తన చేతిలో ఉన్న చెక్ తీసి హర్ష చేతిలో పెడుతుంది. హర్ష చూసి వావ్ చైత్ర, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగా ప్రజెంట్ చేసినట్టున్నావుగా అని అంటాడు. Chaitra thank you, thank you so much, ఇదంతా మీ వల్లే, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, అసలు నేను ఎప్పుడూ ఇలాంటి ప్రజెంటేషన్ ఇవ్వలేదు, ఫస్ట్ టైం, అది కూడా మీ వల్లే అని చాలా ఎగ్జైట్ అవుతూ చెప్తూ ఉంటుంది. Harsha I like your confidence, నేను ప్రజెంటేషన్ ఇవ్వాలి అనగానే భయపడకుండా నేను ఇస్తాను అన్నావు చూసావా.
ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి అని అంటాడు. చైత్ర ఆ కాన్ఫిడెన్స్ రావటానికి మీరే రీజన్ అని అంటుంది. ఈ లోపల చైత్ర ఇంకా రాలేదని చైత్ర ఫ్రెండ్స్ కాల్ చేస్తూ ఉంటారు. అది చూసి చైత్ర, హర్ష గారు నేను వెళ్తాను, మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉంటారు, and once again thank you so much అని అంటుంది. Okay Chaitra, enjoy your fest, bye అని అంటాడు. చైత్ర కూడా బాయ్ చెప్పి వెళ్తూ ఉంటుంది. హర్ష చైత్రకి నా నెంబర్ ఇచ్చా కానీ తన నెంబర్ నేను తీసుకోలేదు కదా అని అనుకొని హర్ష చైత్ర అని పిలుస్తాడు. చైత్ర వెనక్కి తిరిగి చెప్పండి అని అంటుంది. హర్ష నా నెంబర్ ఇచ్చాను కానీ నీ నెంబరు నేను తీసుకోలేదు అని అడుగుతాడు. చైత్ర అమ్మాయిలకు అబ్బాయిల నెంబర్ అడగకుండానే ఇవ్వాలి, బట్ అమ్మాయిల నెంబర్ మాత్రం వాళ్ళను అడుక్కోకుండానే తెలుసుకోవాలి, సో తెలుసుకోండి, బాయ్ అని వెళ్ళిపోతుంది. హర్ష తనలో తాను నవ్వుకుంటూ Chaitra you are too intelligent అని అనుకుంటాడు.